సమంతని నీచంగా చూసిన వారికి, అక్కినేని కుటుంబానికి గుణపాఠాన్ని అందిస్తూ సమంత మరో పెళ్లితో అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసింది Sri Ramanavami Special అంటూ. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకుంటారు శ్రీరామనవమిని, ఈ నవమి వేడుకలని. ఇక సమంత సైతం అయోధ్య చేరుకుంటూ ఈ శ్రీరామనవమిని మరింత స్పెషల్గా మార్చేస్తుంది అనుకుంటే ఇప్పుడు ఏకంగా మరో పెళ్లితో అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసింది. ఇప్పటికే Samantha Bollywood one of the big director అయిన రాజ్తో ప్రేమలో ఉన్నట్లు తెలిసిందే. ఇప్పటికే యుఎస్లో వీరిద్దరూ కాపురం కూడా పెట్టేసి ఇద్దరు ఒకే ఇంట్లో కలిసి ఉంటూ సందడి చేస్తూ ఉన్న విజువల్స్ కూడా బయటికి వస్తూ వచ్చేసాయి. సమంత నాగ చైతన్యని పెళ్లి చేసుకున్న తర్వాత తను ఒక క్రిస్టియన్ అయినప్పటికీ కూడా తెలుగువారి సాంప్రదాయాల్లో పూర్తిగా షిఫ్ట్ అయిపోయింది. ఎప్పటికప్పుడు తెలుగు టెంపుల్స్లో దర్శనమిస్తూనే వచ్చేసింది. ఇక డివోర్స్ తర్వాత కూడా ఆ కట్టుబాట్లని ఏమాత్రం వదిలిపెట్టలేదు. అయితే ఈరోజు అయోధ్య చేరుకొని నవమి వేడుకలని ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకోవడమే కాకుండా అక్కడ ఉన్న సింధూరాన్ని నుదుటిపైన పెట్టుకొని మీడియా కళ్ళకి విజువల్స్లో క్యాప్చర్ అవుతూ వచ్చేసింది. అయితే సమంత ఇంత పెద్ద పని చేయడానికి కారణం ఏంటి? తను మరోసారి పెళ్లి చేసుకుందా? సీక్రెట్గా తను ఆల్రెడీ పెళ్లి చేసుకుని ఉందా అని ప్రశ్న వెల్లువెత్తుతూ ఉంది. మరోవైపు నాగ చైతన్యాన్ని ఇంకా తన మనసులోనే ఉంచుకొని తన పేరు గుర్తుగా అయితే మరోసారి సింధూరం నుదుటిపైన పెట్టుకుందా అంటూ కూడా అక్కినేని ఫ్యాన్స్ అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సమంతాన్ని ఈ లుక్లో చూడడంతో తన ఫ్యాన్స్ అయితే ఎంతో ఆనందాన్ని వ్యక్తపరచుకుంటూ బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు.